ఇకపోతే మూడవ దర్శనాన్ని నేను చెప్పి ముందుకు తీసుకెళ్ళాలని ఆశపడుతున్నాను. 2వ అధ్యాయంలోనే 19వ వచనం చదువుదాం. 19, 20 వచనాలు.
స్వప్నమందు ప్రత్యక్షమై,
మరలా ప్రత్యక్షమై చూడండి, నీవు లేచి
నీవు లేచి శిశువును తల్లిని తోడుకుని ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుము. శిశువు ప్రాణము తీయుజూచు చుండిన వారు చనిపోయిరని చెప్పెను. అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకుని ఇశ్రాయేలు దేశమునకు వచ్చెను.
చూసారా, ప్రమాదము పొంచి ఉంది అని ముందుగా పంపించాడు. ఎక్కడికి? ఐగుప్తుకు. ఇప్పుడు మరలా ప్రమాదము తీరిపోయిన తర్వాత మరలా అక్కడి నుంచి ఇంకొచ్చే, ఇక నీకు ఏ బాధ లేదు, ఎవరైతే చంపాలనుకున్నారో వారే చచ్చిపోయారు, ఇక తీసుకురా నీ కుమారుణ్ణి నీ భార్యని అని చెప్పేసి మరలా దేవుని యొక్క దూత ప్రత్యక్షమై మరలా అక్కడ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నట్టు చూస్తున్నాం. అందుకని మన బైబిల్లో ఒక మాట చూడగలిగితే హోషేయ గ్రంథం 11వ అధ్యాయం 1వ వచనంలో ఐగుప్తులో నుండి నా కుమారుణ్ణి పిలిచాననేటువంటి మాట చూస్తాం. ఐగుప్తులో నుండి, ఎస్, ఆయన ఐగుప్తులో ఉన్నాడు. ఇది ప్రవచన నెరవేర్పు. ఇది ప్రవచన నెరవేర్పుగా ఇక్కడ ఈ మాట పలకబడతా ఉంటుంది. ఆయన ఐగుప్తులో ఉన్నాడు, ఐగుప్తు నుండి మరలా పిలువబడుతున్నాడు, మరలా రప్పించబడతా ఉంటున్నాడు. ఏమంటే దేవుడు ఎంత జాగ్రత్త కలిగినాడు గమనించండి. అంటే ఒక్కొక్క అడుక్కి ఒక్కొక్క అడుక్కి ఒక్కొక్క విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటలను మనం ఇక్కడ చూడగలుగుతూ ఉంటున్నాం. అందుకే ఈ యొక్క మూడవ దర్శనం నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, తిరిగిరా అని పిలుచుచున్నాడు. పిలిచేవాడు తిరిగిరా. అవును, ఈరోజు క్రిస్మస్ సెలబ్రేషన్స్లో మనం ఉన్నాం. చూడండి, క్రిస్మస్ సెలబ్రేషన్ అంటే ఏంది? యేసుక్రీస్తు యొక్క జన్మదినోత్సవం అని బాగా భావిస్తున్నాం. మంచిదే, తప్పులేదు. ఎందుకంటే ప్రార్థన చేసుకుంటున్నాం, ప్రభుని ఆరాధిస్తున్నాం, కూడుకుంటున్నాం, క్రొత్త వారిని ఆహ్వానిస్తున్నాం, మంచిదే. సువార్త కొరకు ఇది ఒక మంచి సందర్భంగా దీన్ని మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నాం, మంచిదే, తప్పులేదు. అయితే ఒక వ్యక్తి జన్మదినోత్సవం జరుపుకుంటున్నప్పుడు మనం ఖాళీ చేతులతో ఊపుకుంటూ వెళ్ళం. కనీస మర్యాద చొప్పున అయితేనా ఏదైనా గిఫ్ట్ ఇస్తాం, లేదు అంటే చేతికి కాస్తో కూస్తో చిన్నపిల్లవాడైతే ఎంతో కొంత చేతులు డబ్బులు పెడతాం, లేకపోతే ఒక టాఫీ, ఒక చాక్లెటో ఏదో ఒకటి మనం కొనిస్తాం. అంటే గిఫ్ట్ ఇవ్వడం అనేది కనీస మర్యాద అని చెప్పుకోవచ్చు. ఈరోజు క్రిస్మస్ అనగా క్రీస్తు పుట్టినరోజు సందర్భముగా దేవుడికి మనం ఏం గిఫ్ట్ ఇవ్వాలి, మనం ఇవ్వాల్సిన గిఫ్ట్ ఏంటి, ఆ గిఫ్ట్ ఏంటో ఇది ఈ పాయింట్లో మనం చూడబోతా ఉంటున్నాం. ఆ గిఫ్ట్ మరేంటో కాదు, నేను అంటాను తప్పిపోయిన కుమారుడు బ్రహ్మాండమైనటువంటి గిఫ్ట్ దేవునికి ఇచ్చాడు. ఏంటంటే మరలా తిరిగి వచ్చాడు, మరలా తిరిగి వచ్చాడు.
తప్పు చేయడానికి పరిగెత్తాడు, దూరం అయిపోయాడు, దుర్వ్యాపారం చేశాడు, దుష్ట సాంగత్యంలో పడిపోయాడు, దూరం వెళ్ళిపోయాడు. కానీ తప్పు తెలుసుకున్నాక క్షణం కూడా ఆలస్యం చేయకుండా మరలా వస్తాను, రేపు వస్తాను, మాపు వస్తానని పోస్ట్ పోన్ చేయకుండా పరిగెత్తుకుంటూ తండ్రిని వెతుక్కుంటూ తండ్రి యొద్దకు తిరిగి వచ్చారు. చూశారు, అది నిజమైనటువంటి గిఫ్ట్ అండి. ఈరోజు ఈ క్రిస్మస్ సందర్భముగా నిజమైనటువంటి గిఫ్ట్ దేవునికి, ఆ దేవునికి యేసుక్రీస్తు ప్రభుకి ఇవ్వదలిస్తే అదేంటయ్యా అంటే మనము తిరిగి రావడమే ఆయనకి ఇచ్చేటువంటి బర్త్డే గిఫ్ట్. ఎంత దూరం అయిపోయామో మనం అయిపోయాం, ఎంత దూరం వెళ్ళిపోయామో వెళ్ళిపోయాం. అది మన క్రియల ద్వారానా, నడక ద్వారానా, పడక ద్వారానా, ఆలోచనల ద్వారానా, దేని ద్వారా అయినా కావచ్చు. దూరం వెళ్ళిపోయాం, మరలా తిరిగి ప్రభువా నేను నీ బిడ్డని ప్రభువా, నీ దగ్గరకు వస్తున్నాను తండ్రి, నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని రాగలిగితే దానికంటే మించిన మరొక గిఫ్ట్ లేదు. దావీదు భక్తుడు పాపం చేయలేదా? చేశాడు. కానీ తప్పు తెలుసుకున్న తర్వాత ప్రభువా నీ పరిశుద్ధాత్మ నాలోంచి తీసేయకు, నీ సన్నిధిలోంచి నన్ను తోసేయకు ప్రభువా, నన్ను చేర్చుకో తండ్రి అని భారంతో ప్రార్థన చేసి దేవుడు ఒక బ్రహ్మాండమైనటువంటి గిఫ్ట్ ఇచ్చాడండి. తన్ను తానే గిఫ్ట్గా సమర్పించుకున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డరా, ఆయనకి ఇవ్వగలిగినటువంటి బహుమానం ఒక్కటే, నీవు మరలా తిరిగి రావాలి. ఎంత దూరం వెళ్ళిపోయావో, ఎక్కడ ఉండిపోయావో, ఎక్కడ ఆగిపోయావో, ఎక్కడ పడిపోయావో, ఎక్కడ చతికిలబడ్డావో, ఏ విషయంతో స్టిక్ అయిపోయావో, ఎవరితో అతుక్కొని పోయావో, దేనితో అటాచ్ అయిపోయావో, అన్నిటినీ అందరినీ అన్నిటినీ విడిచిపెట్టి యేసు యొద్దకు మరలా పరిగెత్తుకొని వస్తే చాలు. అంతకు మించిన క్రిస్మస్ గిఫ్ట్ నీ నుంచి ప్రభు మరొకటి ఆశించట్లా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన యొద్దకు తిరిగి వచ్చేటువంటి వారిమిగా మనం ఉండాలని ఇక్కడ ప్రభు మనతో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నరులారా తిరిగి రండి అని ప్రభు పిలుస్తున్నాడు. భూదిగంత నివాసులారా నా వైపు చూడండి అని అంటున్నాడు ఆయన. ఆయన వైపు వచ్చేవారిమిగా, ఆయన వైపు తిరిగే వారిమిగా ఉండాలని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను.